అందరికి నమస్కారం. ఈరోజు నా తమ్ముడు అవినాష్ మూవీ వానరాకి గ్లిమ్స్ లాంచ్, టీజర్ లాంచ్కి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. I know he's a very hard worker. ఇండస్ట్రీకి yeah it's first first movie, అందుకే న్యూ కమర్ అన్నాను. బట్ ఎవరు ఎంత సీనియర్ అయినా, ఎంత కొత్త యాక్టర్ అయినా, ప్రతి ఏ సినిమాకి ఆ సినిమాకి అతను న్యూ కమరే. సినిమా హిట్ అయినా అదే కష్టపడతాం, సినిమా ఫ్లాప్ అయినా నెక్స్ట్ సినిమాకి అదే కష్టపడతాము. సో అండ్ అదేవిధంగా ఇందాక ఒకరు చెప్తున్నప్పుడు సినిమా ఇండస్ట్రీ ఒక పెద్ద సినిమా, చిన్న సినిమా అలా ఉంటుంది. I strongly believe cinema అని ఒక దాంట్లో పెద్ద చిన్న లేదండి. అండ్ ఎస్పెషల్లీ ఈ రోజుల్లో అసలు లేదు. గుడ్ కంటెంటా, కంటెంట్ ఉందా లేదా, ప్రజలకు నచ్చిందా లేదా అనేది మ్యాటరు. అక్కడ ఎవరున్నా సరే సినిమా బాగాలేదని వస్తే ఈవినింగ్ షోకి కూడా దిక్కులేని పరిస్థితి. సో కంటెంట్ బాగుండాలి, సినిమా బాగుండాలి. సో చిన్న పెద్ద అనేది లేదు. తెలుగు, తమిళ్, హిందీ సినిమా లేదు. We are Indians, Indian cinema వచ్చేసింది పాన్ ఇండియన్ ఫిల్మ్ లాగా. అండ్ అండ్ తమ్ముడు కూడా, స్వామి కూడా ఎంతో కష్టపడి, it's not a joke, act చేస్తూ అది ఫస్ట్ మూవీ డైరెక్ట్ చేయడం అనేది it's not a joke అండి. ఇప్పుడు నాకు ఇండస్ట్రీలో ఇంత ఉండి కొంచెం టెక్నికల్గా తెలిసినా కూడా నన్ను డైరెక్ట్ చేయమంటే ఫస్ట్ చేయి వణుకు వణుకుతుంది. It's not a joke and hats off తమ్ముడు స్వామి. మీరు <laughs> తప్పకుండా you'll see great heights. And ఎప్పుడైనా ఎవరికైనా పనిలో కావాల్సింది ఆ dedication and the and the work, and అది హండ్రెడ్ పర్సెంట్ నీలో ఉంది. అండ్ ఎవరైనా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళ ఫాదర్కి వాళ్ళ కొడుకు వాళ్ళ ఫీల్డ్లో రావాలని తపన పడడం, ఇవన్నీ చేయడం యూజువల్గా యా తండ్రి తపన, అది కామన్, ప్రతి ఒక్కరికి అది ఉంటుంది. కాకపోతే కంప్లీట్లీ ఒక డిఫరెంట్ ఫీల్డ్లో నుంచి వచ్చి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి హనుమంతరావు గారు వాళ్ళ అబ్బాయి ఎంబీఏ చదివి ఎక్కడ యూఎస్లో బాగా సెటిల్ అయ్యి అవన్నీ కాకుండా, లేదు నాన్న నాకు సినిమా చేయాలని ఉంది అని చెప్పంగానే ఆ తండ్రిని నిలబడి సపోర్ట్ చేశారంటే really hats off sir, really great మీరు. అలాగే నాకు తెలుసు మీ గురించి, మీరు హీరో అవుదాం, ఒక పెద్ద ఆర్టిస్ట్, మంచి ఆర్టిస్ట్ అవుదాం అని వచ్చారు. ఆ థర్టీ ఇయర్స్ మీ కల, మిగతా నెక్స్ట్ థర్టీ ఇయర్స్ మీ అబ్బాయి నిలబడాలి నిలబడాలి సినిమా ఇండస్ట్రీలో రావాలని వచ్చారు. Here is your son today standing stage మీద అండి. Very one of your proudest moment of your day. And God and మీరు ఇక్కడ రావాలని కోరుకుంటున్నానండి. Round of applause please for a great father. ఇందాక వాళ్ళ అబ్బాయి మాట్లాడుకుంటూ ఉంటే అక్కడ ఆయన వెనకాల ఓ వెయిట్ చేసుకుంటూ ఉన్నారు చాలా హ్యాపీనెస్తో. అది చూస్తూ నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చింది.
సో పుత్రోత్సాహం ఖచ్చితంగా. అండ్ అలాగే ప్రతి అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళ లైఫ్లో హీరో ఎవరు అంటే నాన్ననే. సో ఇప్పుడు కొడుకుని హీరోగా చూస్తున్నారు, అది సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ ఫాదర్.
అయ్యో, కంగ్రాట్స్, సాధించారు సాధించారండి మొత్తానికి. సూపర్. రండి రండి సార్, ఇక్కడ నిలబడి మీ అబ్బాయి పక్కన ఉండండి. అటు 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 వచ్చి చెప్తారు, మీరే మెయిన్ హీరో అని. అలాగే పేరు పేరున హర్ష గుంటూరు రోడ్ నుంచి we know know him, such a sweetheart. And Ramesh Ramesh గారి గురించి చెప్పాలంటే ఇప్పటి నుంచి కాదు మాది the Bindaas అంతే నోకియా బిందా నోకియా అదంతా ఓకేలే, అది వేరే చరిత్ర. ఆ నోకియా అప్పుడు నువ్వు అక్కడ బ్యాంకాక్లో ఏం చేసా చెప్పనా? వద్దా? షూటింగ్ చేసాం. సో పేరు పేరున సార్, అండ్ గ్రేట్ స్క్రిప్ట్ అండి. హర్డ్ the script, నేను కొంచెం చూశాను cinema, great job. And producer గారు స్వామి, మీరు ఒక ఫ్రెండ్ కోసం ఎక్కడో యూఎస్లో ఉండి హ్యాపీగా అక్కడ పిజ్జా బర్గర్లు తింటూ హ్యాపీగా ఉండిపోకుండా మళ్ళీ మన మట్టి గుర్తుకొచ్చి ఒక ఒక మిత్రుడు గుర్తుకొచ్చి మిత్రుడి కోసం అంత దూరం ట్రావెల్ అయ్యి ప్రొడ్యూసర్ అయ్యి డబ్బు ఖర్చు పెట్టి సినిమా తీశారంటే హ్యాట్స్ ఆఫ్ స్వామి. మీరు మీలాంటి మిత్రులు ప్రతి ఒక్కరికి ఉండాలి. రే వింటున్నారా నా ఫ్రెండ్స్, ఏడ్రా మీరంతా అందరూ, everybody, all my friends come to my room today మాట్లాడు. అలాగే సాయి గారు, స్వామి, మా మేము కలిసి చేయాల్సి అనుకున్న సినిమా అహం బ్రహ్మాస్మి, అది స్వామి చెప్పలేదు, నేను చెప్తున్నాను. తప్పకుండా ఆ సినిమాను కూడా మళ్ళీ ముందు తీసుకొస్తాం స్వామి బ్లెస్సింగ్స్తో త్వరలో. అలా పేరు పేరు అదిగో చోటా గారు my favourite, Bhairavam కలిసి చేసాం అంతకు ముందు నుంచి నాకు ఎప్పటి నుంచో తెలుసు. అండ్ ఈ సినిమా లాస్ట్ ఇయర్ వెళ్ళి చూసినప్పుడు కూడా ఎవరు ఎడిట్ చేస్తున్నారని చెప్పగానే చోటా గారు అన్నారు, అయితే నువ్వు సేఫ్ హ్యాండ్స్లో ఉన్నావు, హ్యాపీ అన్న, thank you for supporting అండి my brother. ఇంకా మా శివాజీ గారు my favourite. And cinema చూసినప్పుడు చూశానన్న ఆ సీన్లో ఆ ఏదైతే ఆ ఎమోషనల్ సీన్ ఉందో నేను ఎడిట్ సూట్ చూస్తూ I was really moved and నా కళ్ళల్లో నీళ్ళు వచ్చింది. ఈ సినిమా చాలా బాగా వచ్చిందండి, ప్రతి ఒక్కరు కష్టపడారు. కొత్త సినిమా, కొత్త technicians and senior technicians and కొత్త డైరెక్టరు, కొత్త హీరో, ప్రతి ఒక్కరూ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. అండ్ పేరు పేరున and D O P sir great work. And అలాగే మ్యూజిక్ కూడా ఆర్ఆర్ చూస్తేనే తెలుస్తుంది, మన సాగర్ కొట్టారు, మన మ్యూజిక్ బ్రహ్మ మణిశర్మ గారు అబ్బాయి. సో ఆబ్వియస్లీ మ్యూజిక్ ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు. ఈరోజు he's missing here. All the very best and wishing the whole team super duper success. And చెప్పండి. యా, సాగర్ వాళ్ళ ఫాదరు వివేక్ సాగరే కదా?
సాగర్, ఈయన వివేక్ సాగర్.
నేను సాగరే, వివేక్ అండ్ వివేక్ చెప్పలేదు నేను. సాగరు, సాగర్ ఫాదరు బ్రహ్మగారు. ఓహో, టేక్ టూ అమ్మా. ఓకే, ఆయన ఫ్యాన్ అంటే ఈయన. సో సో అలా కన్ఫ్యూజ్ అయ్యాను. Please delete. ఖచ్చితంగా చేయరు కదా? Very good.
Impossible, it's a live.
అవును, YouTube అంటే ఇప్పుడు మీరు చెప్పింది దానికి ఉంటుంది. Okay, sorry for the confusion. కానీ the music is really good. All the very best to the whole team. Thank you. Me anchoring కూడా ఎరగదీస్తున్నారు. Good luck. Thank you అండి.
Thank you, thank you so much.
Thank you. Bye bye.
And music music అంటే గుర్తొచ్చింది, you know Mohana Raga, congratulations for that on music label you started.
Wish you all good luck. Thank you, thank you అండి.
So give it for Manchu Manoj garu and Mohana Raga. And of course మీ పాటల టేస్ట్ చాలా, మీ సంగీతం టేస్ట్ చాలా చాలా అమేజింగ్గా ఉంటుంది. సూపర్ హిట్ సాంగ్స్ ఉన్నాయి మీ దీంట్లో, అండ్ మీరు రాస్తారు కూడా. అండ్ మోహన రాగాకి ఇప్పుడు అది ఎంతవరకు హెల్ప్ అవుతుంది అండ్ దాని వెనకాల we just wanted to know like a small story about like Mohana Raga, when, why?
నాకు చిన్నప్పటి నుంచి మ్యూజిక్ అంటే ఇష్టం అండి. అండ్ మీకు అందరికీ తెలిసిందే నేను ఎంత గొప్ప స్టూడెంట్నో చదువుల్లో. సో ఆ టైం అంతా మ్యూజిక్ కేటాయించేవాడిని, స్పోర్ట్స్కి, మ్యూజిక్కి. సో అలాగా ఓవర్ the years నేను అనుకున్నాను, ఎలాగో నా ఫ్రీ టైంలో మ్యూజిక్ చేసుకుంటున్నాను, ఎలా చేద్దామని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐడియా నాకు ఎప్పటి నుంచే చేద్దామని, మళ్ళీ నాకు మిరాయి అప్పుడు సరే ఒక సాంగ్ సెషన్ చేద్దాం, లైవ్ బ్యాండ్ ఏదైనా చేద్దాం అన్నప్పుడు మళ్ళీ ఈసారి పేర్లు తప్పు చెప్పకూడదని. So one of the good social media digital marketing అండి ప్రదీప్ గారు అనేసి. సో ప్రదీప్ గారు నేను కూర్చొని మీరే ప్రమోషన్స్ ఓకే ఏదైనా సాంగ్స్ చేద్దాం అని అనుకున్నప్పుడు then he suggested అన్న మేము మీ హిట్ సాంగ్స్ ఉన్నాయి కదా దాంతో why don't we do, ఇప్పుడు అంత లైవ్ బ్యాండ్స్ అంతా మీ సాంగ్స్ బాగా ఈ రోజుటికి విన్నారు, why don't you start do a thing అన్నారు. సరే ఓకే నా సినిమా సాంగ్స్ చేసుకుందాం అనేసి అలా అనుకున్న టైంలో అది చేద్దాం అనుకుని కుదరలేదు. ఓవర్ the time సరే నా పాత పాటలన్నీ వాడినటువన్నీ ఏమున్నాయని చెప్పి గెలుగుతుంటే వస్తూ ఉన్నాయన్నమాట బయటికి. సో అలా నేను బాంబేలో కూర్చొని ఒకరోజు బిరా రిలీజ్ తర్వాత కామాఖ్య టెంపుల్కి వెళ్ళి నాకెందుకు కామాఖ్యమ్మ మీద పాట రాద్దాం అనిపించింది, ఆవిడ మీద ఏదైనా పాట చేద్దామని. సో అక్కడికి వచ్చి బాంబేలో ఉన్నప్పుడు నా సాంగ్స్ వింటే సుమన్ గారు అని పరిచయం అయ్యారు. ఆయన కూర్చొని సాంగ్స్ని మీరు మ్యూజిక్ లేబుల్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు ఆయన అన్నారు, గుడి నుంచి వచ్చింది. సరే అంటే గుడ్ ఐడియా, నాకు ఆ ఇండస్ట్రీ అదేం తెలియదు, సినిమాలు చేసుకుందాం అని సినిమా బ్యాచ్ కదా, మ్యూజిక్ అంటే అది నేను చూసుకుంటాను మీరు స్టార్ట్ చేయండి అన్నారు. సో విత్ సపోర్ట్ అండ్ అలాగే ఎస్ఎన్ రెడ్డి గారు కూడా he came forward and encourage. So ఇంకా It just happened. And Mohana Raga పేరు ఎందుకంటే మా నాన్న మా నాన్నగారికి నాకు ఫేవరెట్ రాగం మోహన రాగం. అలాగే మోహన రాగం అనేది మన సౌత్ ఈస్ట్ ఏషియాలో, జపాన్, చైనీస్ ఇటుపక్క కూడా ఈ రోజుకి వాళ్ళ సాంగ్స్లో మన దగ్గర నుంచి వెళ్ళిన మోహన్ రాగమే ఇంకా ఇటుపక్క అంతా తిరుగుతుంది అనమాట. So that's lot of significance in that. And so ఇదేంటంటే మా నాన్నగారు గారు twenty second fifty years function అప్పుడు, ఆ రోజే ఫిఫ్టీ ఇయర్స్. సో అలాగే ఇప్పుడు ఎలా కష్టపడి వాళ్ళ ఫాదర్ కోసం అన్నీ చేసుకుంటూ ముందుకు వచ్చేస్తున్నాడో నేను కూడా ఇవ్వాలనుకొని, ఫాదర్ అన్నాక మనం ఇవ్వాలి, ఫాదర్ దగ్గర పెరుక్కొని తినకూడదు, that I believe. So కొడుకు అనేవాడు తల్లిదండ్రులు చూసుకోవాలి, వాళ్ళకి తిరిగి ఏదైనా ఇవ్వాలనేది నేను నమ్ముతున్నాను. So that is my small give back, అంతే అండి.
పర్ఫెక్ట్. అండ్ మీ లైఫ్లోకి హనుమాన్ ఎప్పుడు వచ్చారు?
ఆ, నేను బాగా కష్టాల్లో, జీవితంలో హోప్ లేదన్నప్పుడు నా కోసం ప్రే చేసిన, నాకు నేను నిలబడాలి, నేను గెలవాలి అనుకున్న ప్రతి ఒక్క గుండె నా హనుమంతుడు, ప్రతి ఒక్కరు నా వానరులు. సో అది గట్టిగా నమ్ముతానండి.
That's amazing. And once again, thank you so much for coming and gracing this event and launching this teaser. And thank you. We're looking forward like me me label super hit అవ్వాలని అండ్ మీ సినిమాలు బ్యాక్ టు బ్యాక్ హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you Manoj గారు. We have a Q and A session.
Thank you.
You want mention something?
మీ లేబుల్లో ఓన్లీ ఓన్ సాంగ్స్ ఉంటాయా? లేకపోతే వైరా కూడా తీసుకుంటుంటారా స్వామి?
ఏది స్వామి?
మీ స్- మీ లేబుల్లో ఓన్ సాంగ్సా లేకపోతే వేరే ఆల్బమ్స్ కొంటుంటారా?
ఆ, లేదు స్వామి, అంటే నా ఓన్ సాంగ్స్, ఓన్ కంపోజిషన్స్లో, అలాగే ఒక తెలిసిన మ్యూజిక్ డైరెక్టర్స్తో, అలాగే కొత్త వాళ్ళతో, న్యూ న్యూ వాళ్ళతో, అందరితో కొలాబ్ అయ్యి నా మైండ్లోనే నా భావాలన్నీ మ్యూజిక్ రూపంలో బయట పె- పెడదామని.
ఓకే. చేస్తుంటా. జిఎస్కే సురేష్ గారు ఎక్కడ? అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఏది?
అగ్రిమెంట్ మాటే అగ్రిమెంట్ మా ఊర్లో, అంతే.
Thank you అన్న.
Thank you Swamy.
Thank you.
Stage మీద టీజర్ లాంచ్ పిలిచి బిజినెస్ కూడా మాట్లాడేస్తున్నారు మ్యూజిక్.
ఏదో ప్రొడ్యూసర్ గారు కొంచెం పక్కన రండి స్వామి.
So thank you Manoj గారు, thank you so much.
Thank you అండి.
And once again special thanks entire team నుంచి మీకు తెలియజేసుకుంటున్నాము. నిజంగానే ఇందాక శివాజీ రాజా గారు మెన్షన్ చేశారు, రాజు వెడ్స్ రాంబాయి బిగ్గెస్ట్ సక్సెస్ అయింది. You started that, అది ఇప్పుడు సక్సెస్ వైపుకి సూపర్గా పయనిస్తుంది. సో ఇలానే మంచి సినిమాలకి మీరు అండగా ఉండి ముందుకు నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ, ముఖ్యంగా రాజు వెడ్స్ రాంబాయ్, రాంబాయ్ని ఇంత పెద్ద హిట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పెట్టిన thank you so much. ఆ టీంలో డైరెక్టర్ గారు ఎంతో కష్టపడారు, అండ్ హీరో హీరోయిన్ కానీ wonderful performance each and every one. And Nitin గారు, సాయి గారు, ఈటీవీ విన్ బృందాన్ని మొత్తం ఇలాంటి మంచి సినిమాలు ఎంకరేజ్ చేస్తున్నందుకు హ్యాట్స్ ఆఫ్ సార్. ఇలాగే ఎన్నో హిట్స్ రావాలి. మీరు ఒక సినిమాని హిట్టే కాదు, ఎంతోమంది కొత్త వాళ్ళకి, ఆర్టిస్టులకి, టాలెంటెడ్ వాళ్ళకి మీరు సపోర్ట్ ఇస్తున్నారు, ఒక నమ్మకం ఇస్తున్నారు, ఒక స్ఫూర్తి ఇస్తున్నారు. రాజు వెడ్స్ రాంబాయిని ఎంత పెద్ద హిట్ చేశారో ఈ వానరాన్ని కూడా అంతే పెద్ద హిట్ చేస్తారని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. Thank you so much.
Thank you Manoj గారు, thank you so much.